అనగనగనగా ఒక అడవిలో ఒక కోడి తన పిల్లలతో నివసిస్తూ ఉండేది. ఒకసారి అది పొరుగురు వెళుతూ పిల్లలకు జాగ్రత్తగా ఉండి, పిల్లలు ఎవరిని నమ్మవద్దు అని చెప్పి వెళుతుంది. ఆ కోడి అలా బయటకు వెళ్ళడం ఒక నక్క గమనించి ఆ కోడి పిల్లల్ని ఈ రాత్రికి ఎలాగైనా తినాలని చెప్పి కోడి పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళ అమ్మ గొంతుతో, పిల్లలు ఈ రాత్రి ఎక్కడ పడుకుంటారు మీరు అని అడుగుతుంది. మేమా ఇక్కడే పడుకుంటాం అని చెబుతాయి. నక్క వెళ్ళిపోతుంది. ఈ పిల్లలు వాళ్ళ అమ్మ ఎవరిని నమ్మవద్దని చెప్పింది కాబట్టి అందులో ముళ్ళు వేసి ఇవి వేరే చోట పడుకుంటాయి. నక్క రాత్రికి వచ్చి మూతి పెడుతుంది తిందామని, ముళ్ళు గుచ్చుకుంటాయి. మమ్ము అని పరిగెట్టుకుని పారిపోయి వెళ్ళిపోతుంది. అయినా నక్క వదలకుండా మర్నాడు వస్తుంది. పిల్లలు ఈ రాత్రి మీరు ఎక్కడ పడుకుంటారు అని అడుగుతుంది మళ్ళా నక్క. ఆ పిల్లలు ఈసారి మేమా ఈరోజు వంటగదిలో పొయ్యి దగ్గర వెచ్చగా పడుకుంటాం అని చెబుతాయి. అని చెప్పి ఇవి ఈరోజు గూట్లో పడుకుంటాయి. ఈ కోడి పిల్లలు వంటగదిలో ఉన్న పొయ్యిలో కాలుతున్న బొగ్గులు వేసి అవి గూట్లో పడుకుంటాయి. నక్క కోడి పిల్లలన్నీ వంటగదిలో పొయ్యిలో పడుకున్నాయేమో అనుకుని మూతి పొయ్యిలో పెడుతుంది. ఆ కాలిపోయిన బొగ్గుల వల్ల దాని మూతి కాలి అది పారిపోతుంది. అప్పుడు తల్లి కోడి వచ్చి విషయం అంతా తెలుసుకుని ఇంకెప్పుడు మిమ్మల్ని వదిలి వెళ్ళనమ్మా అని చెప్పి ఆ నక్కకి తగిన శాస్తి చేశారు అని సంతోషంగా పిల్లల్ని తన రెక్కల కింద పడుకోబెట్టుకుంటుంది కోడి.